నమస్తే, నేను Priya. Welcome to Palle Velugu news. 5 సంవత్సరాల లోపు పిల్లలకు puls poliyo చుక్కలు తప్పకుండా వేయించాలి అని డాక్టర్ భవానీ చక్రవర్తి అన్నారు. ఈ రోజు గుర్రంపోడు మండల కేంద్రంలో puls poliyo కార్యక్రమాన్ని ఆయన సయ్యద్ మియాతో కలిపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తప్పనిసరిగా పోలియో రహిత దేశంగా మార్చేందుకు ప్రభుత్వం ప్రతి సంవత్సరం puls poliyo కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని, దానిలో భాగంగా ఈరోజు గుర్రంపోడు మండల కేంద్రంలో ప్రారంభించామని అన్నారు. ఈ కార్యక్రమంలో CHO Venkatareddy, supervisor M Saidulu, R Vimala మరియు ఆశాలు, అంగన్వాడీ ఆయాలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఒకటి వేసి మళ్ళీ పైకని మళ్ళీ
వస్తాను నాన్న పాప
ఆన్ తల్లి.
ఎటుకెళ్ళి తమ్మి?
పడ్డాయి, రెండు పడ్డాయి, ఒకటి పడ్డదిగా రెండు.
ఒకటే బ్యానర్ మంచిగా పడాలి నాన్న.
ఇది నాన్న ఎడమ చెయ్యేది ఇదేనా? ఇది పోగొట్టుకోవద్దు, సరేనా? నోట్లో పెట్టుకోవద్దు, గోర్ల పెయింట్ అనమాట.
నోట్లో పెట్టుకోవద్దు నాన్న.
ఓకే,
పట్టమ్మా, ఇక్కడ ఇక్కడ నువ్వు పెట్టు.
సారీ సార్, నాది లెఫ్ట్ అనుకోని లెఫ్ట్
ఏమైంది, వస్తలేదా బాబు?
వచ్చింది.
అంటే వచ్చిందా ఫోటో? డ్రాప్ వేస్తున్నట్టు మంచిగా వచ్చిందా? లేకుంటే ఒకసారి ట్రయల్ ఉత్తగానే
అన్నీ వచ్చింది, అన్నీ వస్తాయి. ఏదంటే అన్నీ వస్తాయి.
ఇది రండి,
సరేనా?
నేను ఇట్లా పట్టుకోరా, ఇట్లా అంతే.
బాబు ఇక్కడ ఒకటి దింపమ్మా. సరే
లేకుంటే ఇటు ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, తల ఇటు పట్టుకో.
అటు కనిపించాలి చుక్కలు పడుతుంటే.
పర్లేదు. అవేయండి.
పోతుందిలే.
అరే దశరథ, ఇక దశరథ
ఆడ కూర్చోబెట్టేద్దాం.
ఆన్ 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 రా ఆన్.
ఫాస్ట్.
అరే అరే ఆగ్రా. ఏం పేరు? లడ్డేనా నీ పేరు? లడ్డేనా? అదే పెట్టిందా మీ అమ్మాయిగా? ఏ వద్దులేరా, మంచి పేరు పెట్టుకో.
ఒక్కడు కరెక్ట్ లేదు, ఒక్కడు కరెక్ట్ లేదు సార్. సెట్ కాలేదు.
ఇలా ఇలా వస్తుంది.
ఇది బ్యానర్ రావాలి సార్. బ్యానర్ ఇవి రాకుండా మనం వేస్తే వేస్తాం.
ఈచే ఈచే.
సార్ మీరు పంపండి సార్ నాకు. రమేష్ మీరు నాకు పంపరా?
పంపుతా.
నేను సార్ వాళ్ళకి పెడతా.
అసలు ఇది కనబడాలి సార్ మనకు, ఇది కనబడ
కొండరాదు ఏం చేస్తాడు?
హ్మ్.
కూర్చోండి సార్, మీరు
నేను కూడా ఆటో.
సరే
కూర్చుంటే ఒక
ఇప్పుడు వీళ్ళందరూ వచ్చినట్టు ఒకసారి చూడండి.
పిక్ వేస్తున్నామా? వాళ్ళందరు పెద్దలు లేదా?
వీళ్ళందరు పిల్లలు వస్తారు చూడండి
ఇక్కడ
ఆ!
ఇప్పుడు కొద్దిగా.
అట్ట కాదు, ఇట్లా లేకుంటే నిలబడి రాదు, నిలబడి రాదు, నిలబడితే మంచిగా వస్తావు ఫోటోలాగా. ఆగా
మమ్మీ మీరిద్దరు కూడా వేసి ఫోటో దిగరాదు సార్.
ఇవాళ ఛాయిస్ ఇస్తలేదు.
రండి సార్,
నా పిల్లలు నేను వేసుకోవాలి.
రండి.
ఒకటి బయట పోయింది, రెండు.
ఓకే మార్క్ ఇటు నా చెయ్యి. ఓ నువ్వు కూరల పెయింట్ పెట్టుకున్నావేంది? పేర్లు కూడా రాయండి దీనిలో టిక్లే.
ఎవరు లేకుండా కష్టం.
వెరీ గుడ్. ఉంటుంది తెలుసా ఎవరికైనా? పోలియో రాకుండా ఉంటుంది, కాళ్ళు వంకర పో.
గుడ్డ.